జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా చక్కటి పవర్ఫుల్ మంత్రము, కృష్ణ మంత్రము అండి. ఈ మంత్రాన్ని గనక మనము చదవటము అనేది ప్రారంభిస్తే ఏదైనా సరే మనల్ని ఆకర్షించబడుతుందండి. మనము ఎటువంటి కష్టాల్లో ఉన్నా, ఎంతటి కోరికలు అయినా సరే నెరవేరటం లేదని బాధపడుతూ ఉన్నా, ఎంతటి అప్పుల్లో ఉన్నా సరే ఈ కలియుగంలో మనకి డబ్బుతోనే పని కదండి. డబ్బు అనేది లేదని బాధపడుతున్నారా? ఆ డబ్బు అనేది మీకు వశం కావాలి, మీ చుట్టూ తిరగాలి అనుకుంటే కూడా ఈ మంత్రము అంటే మన కోరికలు ఏవైనా సరే మనకి ఇష్టమైనవన్నీ కూడా మనకి దక్కించే పవర్ఫుల్ కృష్ణ మంత్రము అండి. ఈ మంత్రం చదవటం వలన తప్పకుండా మనం అనుకున్నవన్నీ కూడా సాధిస్తాము. మనం చేయలేని పనులు కూడా చేయాలి అంటే ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో సందేహం లేదండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి అనేది, ఆనందంగా జీవితం గడపాలనేది మన మోటో. కాబట్టి ఈ మంత్రం కూడా చాలా చక్కగా పనిచేస్తుందండి. ఒక్కొక్కరి జీవితంలో ఏది మన జీవితంలో మలుపులు తిప్పుతుందో ఎవరికీ తెలియదు. ఈ వీడియో కనుక మీకు అందింది అంటే మీరు చాలా అదృష్టవంతులే. ఈ మంత్రాన్ని మీరు ఆడుతూ పడుతూ ఏ సమయంలోనా ఎప్పుడైనా ఎలాగున్నా సరే మీరు చదువుకోవచ్చండి. అంతటి ఈజీ మంత్రము, చిన్న మంత్రము కనుకనే ఈ మంత్రాన్ని కనుక మనం భక్తి శ్రద్ధలతో, అలాగే శ్రీకృష్ణ పరమాత్ముడు అంటే మనకు తెలియని వాళ్ళు ఎవరు ఉంటారండి. ఆయన్ని కనుక పూజిస్తే సర్వము లోకాల్లో మనం అందరినీ పూజించినట్టే లెక్క. అటువంటి భగవంతుడిని మనం కనుక ఈ మంత్రంతో మనం కోరుకుంటే తప్పకుండా మన కోరిక ఏదైనా సరే మనకి నెరవేరి తీరుతుందండి. అంతటి పవర్ఫుల్ మంత్రము. అలాగే జాబ్ కోసం ప్రయత్నించే వాళ్ళైనా, లేదా మ్యారేజ్ కోసం ప్రయత్నించే వాళ్ళైనా సరే, లేదా మాకు చాలా వయసు అయిపోయింది పెళ్ళి అవ్వటం లేదని తెగ బాధపడిపోతూ ఉంటాం కదండి, వాళ్ళందరికీ కూడా ఈ చక్కటి మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. మీరు రోజు ఈ మంత్రాన్ని మీకు వీలున్న సమయంలో కూడా చదువుకోవచ్చు. ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేదు. ఆడవాళ్ళైతే పీరియడ్స్ టైం తప్ప మిగతా ఎప్పుడైనా సరే మనం ఈ మంత్రాన్ని చదువుకోవచ్చు. ఈ మంత్రం చదవటం వలన తప్పకుండా మనము అడిగిన కోరిక, మనకు తీరని కోరిక, మన స్థాయికి మించిన కోరిక అయినా సరే తప్పకుండా మనకు అన్ని కోరికలు నెరవేరాలి అంటే మనము నిష్టగా ఈ మంత్రాన్ని రోజుకు వీలైనన్ని సార్లు, మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చదువుకోవచ్చండి. ఇన్నిసార్లే చదవాలి అని రిస్ట్రిక్షన్ కూడా దీనికి ఏమీ లేదు. మనం భక్తితో శ్రీకృష్ణుని పరమాత్మని నేము ఆయన పదాన్ని, ఆయన నామాన్ని జపిస్తే చాలండి, మనకి ఎన్నో రెట్ల మనకి మన పాపఫలం పోయి ఎన్నో రెట్ల మనకు పుణ్యఫలము అనేది కూడా లభిస్తూ ఉంటుంది. ఆ మంత్రము ఏంటి అంటే ఓం క్లీం కృష్ణాయ నమః, ఓం క్లీం కృష్ణాయ నమః, ఓం క్లీం కృష్ణాయ నమః, ఓం క్లీం కృష్ణాయ నమః.
ఓం క్లీం కృష్ణాయ నమః. ఈ జగత్తంతా కూడా మనకి శ్రీకృష్ణుడితోనే ముడిపడి ఉందండి. కాబట్టి ప్రతి ఒక్క దేవతను చూసినా అన్నిట్లోకి మనకి శ్రీకృష్ణుడితోనే లింకప్ అయి ఉంటుంది. ఆ కథలు, ఆ పురాణాలు చదువుతూ ఉంటే మనకు అన్నీ అర్థమవుతూ ఉంటాయండి. కనుకనే మనము భక్తి శ్రద్ధలతో నువ్వు ఉన్నావు తండ్రి, నువ్వు కాపాడు తండ్రి, నువ్వే రక్షమాం, నువ్వు మా కోరికను ఎలా అయినా తీరుస్తావు అని మనసులో సంకల్పంగా దృఢంగా నిశ్చయించుకొని ఎటువంటి అనుమానాలకి తావివ్వకుండా, ఒకవేళ అనుమానం ఉన్నవారు ఈ జోలికి రావండి. ఆ అనుమానాలు, నిస్సందేహాలు అన్నీ తీసి పడేసి భక్తి శ్రద్ధలతో చదవండి. తప్పకుండా మీ కోరిక ఏదైనా సరే మనకి జరిగి తీరుతుందండి. సర్వే జన సుఖినో భవంతు. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి. అందరిలో కూడా మనం కూడా ఉండాలి. జై vaarahi.